నిన్న మళ్ళీ వచ్చి ఓ బోటు గుద్దుకుంది.
అక్కడ బోటొచ్చి గుద్దేసినట్టు. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎవరు కుట్ర పన్నినట్టు అక్కడ?
అదే కదా!
బేసిక్గా మనం ఇప్పుడు ఏంటంటే వాస్తవాలు మాట్లాడుకునే దశలో లేము.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం మన సమాజం ఎట్లా ఉందంటే, చంద్రబాబు గారు చెప్పారంటే కనుక మోడీ దుర్మార్గుడు, ఎన్టీ రామారావు దుర్మార్గుడు, చంద్రబాబు మంచోడు అన్నారంటే వీళ్ళిద్దరు మంచోళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక సర్టిఫికెట్ కాన్సెప్ట్తో ఉంది.
హ్మ్.
ఇంకొకటి, కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు రిపోర్టింగ్ జెన్యూన్గా చేయాల్సినటువంటి పత్రికలు చచ్చిపోయినాయి, జర్నలిజం చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ వీటి గురించి తెలియదా ఎవరికి?
హ్మ్.
కరకట్ట అంటే ఏంటో తెలియదా?
హ్మ్.
కరకట్ట లోపల అక్రమం తెలియదా?
హ్మ్.
ఇటు పక్కన కొండవీటి వాగు వస్తుందని తెలియదా?
హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ ఫెయిల్ అయిందని తెలియదా? అదే సందర్భంలో మునిగినే అక్కడేం శాశ్వతంగా ఏమి ఉండవు, ఓ రోజు రెండు రోజులు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడున్న సమస్య ఎక్కడ రాదు. మళ్ళీ పులిహోర పొట్లాలు ఇవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళందరికీ అనుభవమే.
అవును. హ్మ్. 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 హ్మ్.
పొలాలే ఎక్కువగా మునుగుతాయి అక్కడ, మిగతా ఇళ్ళు పైకే ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇటు పక్కన మీరు ఇప్పుడు చూసిన సింగనగర్ ప్రకాష్ నగర్ తరహా టైప్లో అక్కడ రాదు ప్రాబ్లం అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆ నీళ్ళు ఎటు నుంచి ఎటు కట్టలో నుంచి ఎటు కాలువలోకి పంపించాలో వాళ్ళకి తెలుసు, ఎప్పటికప్పుడు ప్రొక్లైన్లో కొట్టేస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఇష్యూ వేరు, ఈ ఇష్యూ వేరు.
హ్మ్.
అన్నీ కలగా పులగం చేసేసేయడం వలన వచ్చిన గందరగోళం అండి.
కానీ బుడమేరు వరద ఉధృతి వెనక కుట్రుంది అనే ఆరోపణలు వైసీపీవి. ఎలా చూడాలి? నిజంగా కుట్రుందా అని అనుకోవాలా? లేదంటే అధికారుల వైఫల్యం, ప్రభుత్వ ఫెయిల్యూర్ స్పష్టంగా కనిపిస్తోందా?
వీళ్ళు కుట్ర చేశారని గతంలో ఆరోపించారు కాబట్టి సేమ్ వీళ్ళు అది తప్పుడు ఆరోపణే, ఇది తప్పుడు ఆరోపణ.